డ్రాగన్ మామూలుగా రీసెర్చ్ చేశాను, బాగా రీసెర్చ్ చేశాను. దీంట్లో యాక్చువల్గా 153 వెరైటీస్ ఉన్నాయి. 153 వెరైటీస్లో బేస్ వెరైటీస్ 3 వెరైటీస్ ఉంటాయి మనకి. ఆ 3 వెరైటీస్లో రెడ్ వైట్ పల్ప్ ఒకటి, అంటే బయట నుంచి రెడ్ లోపల నుంచి వైట్, బయట నుంచి రెడ్ లోపల నుంచి రెడ్ ఆర్ పింక్ అంటారు, అండ్ బయట నుంచి ఎల్లో లోపల నుంచి వైట్. అన్నిటికంటే స్వీటెస్ట్ వచ్చేసరికి ఎల్లో, దాని తర్వాత రెడ్, దాని తర్వాత ఈ వైట్ పల్ప్ అనమాట. సో డ్రాగన్ మీద ఇలా ఇంట్రెస్ట్ కలిగి నేను రీసెర్చ్ చేసి ఇనిషియల్గా ఒక 5.5 ఇయర్స్ బ్యాక్ నేను శాంపిల్స్ అనేది మహారాష్ట్ర నుంచి తెచ్చి పెట్టడం జరిగింది. దాని తర్వాత ఈ మెయిన్ ప్లాంటేషన్ వచ్చేసరికి రెడ్ పల్ప్ అయితే బాగుంటుందని చెప్పి ఫస్ట్ ఈ 2 ఎకరాలు రెడ్ పల్ప్ వేసాం. ఈ రెడ్ పల్ప్ విత్తనం వచ్చేసరికి మనం వెస్ట్ బెంగాల్ నుంచి తెప్పించాము. ఇది యాక్చువల్గా బంగ్లాదేశ్ నుంచి వెస్ట్ బెంగాల్ రావడం జరిగింది ఇండియాలోకి. వెస్ట్ బెంగాల్ నుంచి ఇప్పుడు అన్నిటికంటే ఎక్కువ ఈ రెడ్ పల్ప్ తెలంగాణలో మాత్రమే ఎక్కువగా ఉంది. dragon fruit ఒరిజిన్ వచ్చేసరికి ఇది అమెజాన్ ఫారెస్ట్ నుంచి వచ్చిందండి. మెయిన్ సౌత్ అమెరికాలో ఎక్కువ కల్టివేషన్ చేస్తారు. దీన్ని పితాయా అంటారు. డ్రాగన్ అన్న పేరు ఎందుకు వచ్చిందంటే ఈ చెట్టు ఆకారం డ్రాగన్ రూపంలో ఉంటుంది కాబట్టి dragon fruit అంటారండి దీన్ని. కానీ చైనా ఫ్రూట్ ఏం కాదు, ఇది మెక్సికన్ ఒరిజిన్ నుంచి వచ్చింది. మెక్సికో, పెరు, బ్రెజిల్ ఈ ఏరియాస్లో దీన్ని పితాయా అంటారు. సో ఈ ఫ్రూట్ అక్కడ చాలా ఫేమస్. దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇండియాలో తెలిసింది రెడ్ పల్ప్, వైట్ పల్ప్ మాత్రమే. నేను red pulp, white pulp, yellow white pulp అన్న కాన్సెప్ట్లో నేను రాలేదండి దీనికి. నేను ఏదైతే 153 టోటల్ వెరైటీస్ ఏవైతే ఉన్నాయో వరల్డ్ మొత్తంలో, ఆ అన్ని వెరైటీస్ కల్టివేట్ చేయాలి. పలానా రమేష్ రెడ్డి, నరసింహారెడ్డి ఫామ్కి వస్తే ఈ అన్ని వెరైటీస్ ఉండాలనే ఆలోచనతోనే నేను ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే రీసెర్చ్ చేస్తున్నాను, నేను ఇంకా నేర్చుకుంటున్నాను. 5 ఇయర్స్ అవుతుంది, ఇంకా నేర్చుకుంటున్నాను డిఫరెంట్ వెరైటీస్. ఇండియాలో మామూలుగా అయితే 3-4 వెరైటీల కంటే ఎక్కువ లేదు ఎవరి దగ్గర. నేను చాలా కంట్రీస్ ట్రావెల్ చేశాను. రీసెంట్గా కూడా యుఎస్, మెక్సికో నుంచి ఒక 25 వెరైటీస్ తీసుకురావడం జరిగింది. అంతకుముందు నేను ఫిలిప్పీన్స్, థాయిలాండ్ ఇలాంటి ప్లేసెస్ నుంచి కొన్ని తెప్పించుకున్నాను, నేను పర్సనల్గా వెళ్ళి తీసుకొచ్చాను కూడా. సో 153 వెరైటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని డీప్గా స్టడీ చేస్తున్నాను. ప్రస్తుతానికి కమర్షియల్గా నేను ఒక 10 వెరైటీస్ గ్రో చేస్తున్నాను. మిగతా అన్ని అబ్జర్వేషన్లో డెవలపింగ్ స్టేజ్లో ఉన్నాయి. dragon fruit అంటే మన ఇండియాలో ఇప్పుడు కమలం ఫ్రూట్ కూడా అంటున్నారు. గుజరాత్లో చాలా ఫేమస్. ఫస్ట్ గుజరాత్ నుంచి స్టార్ట్ అయింది, వెస్ట్ బెంగాల్ నుంచి స్టార్ట్ అయింది కాబట్టి గుజరాత్లో కమలం ఫ్రూట్ అని కూడా పేటెంట్స్ గుజరాత్ సీఎం గారు అప్లై చేయడం జరిగింది దీనికి. సో పితాయా, dragon fruit, కమలం ఫ్రూట్ ఏదైనా అనొచ్చు. అయితే దీన్ని నేను ఫస్ట్ మొట్టమొదటిగా రీసెర్చ్ చేసినప్పుడు చేస్తామా లేదా, ఇది ఎక్కడెక్కడ పండుతుందని రీసెర్చ్ చేసినప్పుడు అప్పటికి ఏపీలో ఒక ఫార్మరు లంబసింగి విజయనగరం దగ్గర ఈ ఏజెన్సీ ఏరియాలో, శ్రీకాకుళం విజయనగరం ఏరియాలో లంబసింగి అనే ప్రాంతంలో ఒక IT business and employee తను చేస్తున్నాడని తెలిసింది. వీడియోస్ అవి చూశాను, వెళ్ళి తిరిగి చూసి వచ్చాను. మహారాష్ట్ర, గుజరాత్ అన్నీ తిరిగి చూసి వచ్చాను. వచ్చిన తర్వాత నేను మహారాష్ట్ర నుంచి శాంపుల్ తీసుకురావడం జరిగింది. ఈ వైట్ ఫ్లెష్ అనేది ఫస్ట్ తీసుకొచ్చాను. అయితే మనం ఇది యాక్చువల్గా క్యాక్టస్ ఫ్యామిలీకి చెందిన చెట్టు అండి ఇది. అయితే మనం ఆల్రెడీ మనకు తెలుసు, మన దగ్గర క్యాక్టస్ ఫ్యామిలీ చాలా మంచి గ్రో అవుతుంది. లైక్ మీరు ఇప్పుడు పొలాలలో బౌండరీస్ ఏరియాస్లో చూస్తే బ్రహ్మజముడు, నాగజముడు అనే చెట్లు ఉంటాయి మనకు. సో అవి చూస్తుంటే అవి చాలా బాగా పెరుగుతున్నాయి. అవి ఇంతకుముందు వాటికి కూడా ఫ్రూట్స్ అవుతాయి, రెడ్ కలర్ మొత్తం ముళ్ళులు ముళ్ళులు ఉంటాయి. సో ఈ సేమ్ ఫ్యామిలీ కాబట్టి ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఇంటెన్షన్తో చెట్లు ఒక 10 చెట్లు తీసుకొచ్చి శాంపుల్ ట్రై చేయడం జరిగింది 5.5 years back. అయితే నాకు పెద్దగా నాలెడ్జ్ తెలీదు. ఆన్లైన్లో జర్నల్స్ లైక్ కొంతమంది పబ్లిష్ చేసిన ఆర్టికల్స్ కానీ అండ్ వీడియోస్ కానీ ఇవన్నీ చూస్తే దీని గ్రోత్ ఎప్పుడు ఎంత ఉంటుంది అన్నది చెక్ చేసుకొని నేను ప్లాంటేషన్ చేశాను. అయితే 6 మంత్స్లో 6 ఫీట్ హైట్ గ్రోత్ అనేది జరుగుతుంది జనరల్గా యాజ్ పర్ బుక్ నాలెడ్జ్. అయితే నేను పెట్టి చూసినప్పుడు నాకు 6 మంత్స్లో ఆల్మోస్ట్ 8 ఫీట్స్ పైనే పెరిగింది. అంటే నాకు 6 మంత్స్లో రావాల్సిన గ్రోత్ నాకు 3 to 4 మంత్స్లోనే వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ పెట్టిన ప్లాంటేషన్లో కూడా అంతే, 2 మంత్స్లో ఆల్మోస్ట్ 3 ఫీట్ 4 ఫీట్ వరకు ఈ చెట్లు అనేది పెరిగినాయి. అయితే అరే సో గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంది కంపేర్ చేసుకుంటే అని చెప్పేసి నేను పెట్టిన 4 నెలల్లోనే సీజన్ స్టార్ట్ అయింది. సీజన్ స్టార్ట్ అయ్యేసరికి 1-2 ఫ్రూట్స్ రావడం అనేది జరిగింది. సైజు కూడా ఏం లైక్ ఏంటంటే ఏం పెద్ద మాన్యూర్ ఇవ్వలేదు, ఆర్గానిక్ మాన్యూరే, ఈ పశువుల ఎరువు ఇదంతా వేసుకున్నాము. దానివల్లనే మంచి గ్రోత్ అనేది వచ్చింది. గ్రోత్ వచ్చిన తర్వాత చూసి అరే ఇది బాగుంది, ఇంత ఫాస్ట్ గ్రోత్ ఉంది, మార్కెట్లో రేటు బాగుంది, కొద్ది ఖర్చుతో కూడుకుంది కానీ ఒకసారి ట్రై చేస్తే బాగుంటుందేమో రిస్క్ చేసి అని అప్పటికి కూడా 2 years wait చేసాం. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల చేయలేకపోయాం. దాని తర్వాత స్టార్ట్ చేసాము. ఈ 2 acres అనేది వేయడం జరిగిందనమాట. అయితే ఫస్ట్ నేను 2 ఎకరాలు ప్లాన్ చేసుకున్నాను. 2 ఎకరాలు ప్లాన్ చేసుకున్న తర్వాత ఖర్చు అంతా చూసుకున్నాను. ఈ పోల్స్ అనేది బయటికి లోకల్లోనే చేయించడం జరిగింది. ఈ ప్రస్తుతానికి ఇప్పుడు టోటల్ నా ప్లాన్ 7 ఎకర్స్కి ఉందండి. ఇది ఉన్న ఫామ్ 2 acres ఉంది. ఆల్రెడీ 3 acres ఇంకా ఎక్స్టెండ్ చేశాను. ఇంకో 2.5 acres వరకు ఎక్స్టెన్షన్ చేస్తున్నాను. పోల్ వర్క్ అది నడుస్తుంది. సో ఆల్రెడీ సీడ్ అంతా కూడా డిఫరెంట్ కంట్రీస్ నుంచి అక్కడ ఇక్కడ నుంచి తెప్పించి పెట్టుకున్నాను. సో ఈ 153 వెరైటీస్ ఉండాలంటే చాలా పెద్ద ఫామ్ ఉండాలి. సో అందరు చూడడానికి అవైలబిలిటీ ఉండాలన్నట్టుగా నేను 7.5 acres టోటల్గా ప్లాన్ చేసుకోవడం జరిగింది.